Jammu Kashmir పర్యటనలో ప్రధాని Narendra Modi wed in India concept ప్రస్తావన తీసుకొచ్చారు. గతంలోనూ మోదీ డెస్టినేషన్ వెడ్డింగ్స్ గురించి ప్రస్తావించారు. దేశంలో డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకునే వారంతా jammu kashmir ను ఎంచుకోవాలని మోదీ సూచించడంపై జోరుగా చర్చ జరుగుతోంది. jammu kashmir ను డెస్టినేషన్ వెడ్డింగ్స్ కి కేర్ ఆఫ్ అడ్రస్ గా మార్చాలని మోదీ భావిస్తున్నారా? అందుకోసమే మోదీ పదే పదే ఈ తరహా వ్యాఖ్యలు చేస్తున్నారా? డెస్టినేషన్ వెడ్డింగ్స్ కి Kashmir హబ్ గా మారనుందా?
jammu Kashmir పర్యటనలో ప్రధాని Narendra Modi wed in India ప్రస్తావన తీసుకురావడంతో ఆసక్తికర చర్చ జరుగుతోంది. మోదీ ఈ తరహా వ్యాఖ్యలు చేయడం ఇదేమీ తొలిసారి కాదు. గతంలోనూ మోదీ డెస్టినేషన్ వెడ్డింగ్స్ గురించి ప్రస్తావించారు. దేశంలోని ప్రముఖులంతా ఇతర దేశాలకు వెళ్లి అక్కడ గ్రాండ్గా పెళ్లి చేసుకుంటున్నారని, వాళ్ళు మన దేశంలోని పెళ్లి చేసుకుంటే ఆ మేరకు మార్కెట్లో జోష్ పెరుగుతుందని మోదీ ఇప్పటికే సూచించారు. సెలబ్రిటీలు మన దేశంలోనే పెళ్లి చేసుకోవాలని మోదీ అభిప్రాయం. మన దేశ సంపద బయట దేశాలకు వెళ్లకుండా ఉండాలంటే ఇదొక్కటే మార్గమని మోదీ అభిప్రాయపడుతున్నారు. తాజాగా జమ్మూ కశ్మీర్లో పర్యటించిన మోదీ ఇప్పుడు మరోసారి వెడ్ ఇన్ ఇండియా కాన్సెప్ట్ గురించి ప్రస్తావించారు. ముఖ్యంగా జమ్మూ కశ్మీర్లో జరిగిన ఓ కార్యక్రమంలో ఈ వ్యాఖ్యలు చేయడం మరింత ఆసక్తికరంగా మారింది. జమ్మూ కశ్మీర్ని డెస్టినీ వెడ్డింగ్కి కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చాలని భావిస్తున్నారు ప్రధాని మోదీ. అందుకోసమే మోదీ పదే పదే ఈ తరహా వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం మేక్ ఇన్ ఇండియాని బాగా ప్రమోట్ చేస్తోంది. ఈ మధ్య కాలంలో ట్రావెల్ ఇన్ ఇండియా కాన్సెప్ట్ని మోదీ విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. లక్షద్వీప్లో పర్యటించి అందరి దృష్టిని ఆకర్షించారు. అంతేకాదు, లక్షద్వీప్ పేరు ప్రపంచవ్యాప్తంగా మారుమ్రోగేలా చేశారు. లక్షద్వీప్కు పర్యాటకుల సంఖ్యను పెంచేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక ఇప్పుడు మ్యారీ ఇన్ ఇండియా అనే కాన్సెప్ట్ ఇండియన్ ఎకానమీకి ఎంతో మేలు చేస్తుందని కేంద్రం భావిస్తోంది. నిజానికి మన దేశంలో పెళ్లిళ్లకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. అంతేకాదు, భారీగా ఖర్చు చేస్తారు కూడా. ఇటీవలి కాలంలో ధనవంతుల పెళ్లిళ్లు మరింత ఖర్చుతో ఎంతో గ్రాండ్గా చేస్తున్నారు. అంతేకాదు, ఈ మధ్య కాలంలో చాలామంది ఐదు రోజుల పెళ్లి వేడుకలు చేస్తున్నారు. హల్దీ నుంచి సంగీత్ వరకు అన్నీ చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నారు. ఇవి కాకుండా ప్రీ వెడ్డింగ్ షూట్ కోసం లక్షలు ఖర్చు పెడుతున్నారు. ఇక పెళ్లిళ్ల కార్యక్రమాలన్నింటిలో భోజనానికి అనేక రకాల వెరైటీలతో వంటకాలు చేస్తూ వచ్చిన అతిథులకు అన్ని రుచులను చూపిస్తున్నారు. సాధారణ ప్రజలే లక్షల్లో ఖర్చు చేస్తుండగా ఇక ధనవంతుల సంగతి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అందులోనూ సెలబ్రిటీలైతే వారి పెళ్లిళ్లకయ్యే ఖర్చు గురించి కొన్ని రోజుల పాటు చర్చ జరుగుతూ ఉంటుంది.
సెలబ్రిటీలు, ధనవంతుల పెళ్లిళ్లకు స్పెషల్ చాపర్ బుక్ చేసుకోవడం నుంచి తిరిగి మన దేశానికి తిరిగి వచ్చేంత వరకు అంతా గ్రాండ్గానే ఉండేలా చూసుకుంటున్నారు. ప్రతి ఏటా మన దేశంలోని ధనవంతులు, సెలబ్రిటీల పెళ్లిళ్లు సుమారు ఐదు వేలకు పైగానే విదేశాల్లో జరుగుతున్నాయని అంచనా. వీటి కోసం కనీసం డెబ్బై ఐదు వేల కోట్ల నుంచి దాదాపు లక్ష కోట్ల రూపాయల వరకు ఖర్చు చేస్తున్నట్లు తెలుస్తోంది. మన దేశంలో పది లక్షల డాలర్ల కన్నా ఎక్కువ ఆస్తులున్న వారి సంఖ్య పదహారు లక్షలకు పైగానే ఉంది. మరో నాలుగైదేళ్లలో ఇది అనేక రెట్లు పెరుగుతుందని అంచనాలున్నాయి. ఇలాంటి వాళ్ళంతా డెస్టినేషన్ వెడ్డింగ్కే ప్రాధాన్యతను ఇస్తున్నారు. వీళ్ల వల్ల జ్యువెలరీ అనేక రంగాల వారికి బిజినెస్ భారీగా పెరుగుతోంది. అయితే ఇలాంటి వారందరూ విదేశాల్లో కాకుండా మన దేశంలోనే పెళ్లిళ్లు జరుపుకునేలా చేస్తే మన దేశ సంపద ఎక్కడికి వెళ్ళిపోకుండా చేయవచ్చు. ఇక రెండు వేల ఇరవై మూడులో వెడ్డింగ్ సీజన్లో దేశవ్యాప్తంగా కనీసం ముప్పై ఎనిమిది లక్షల పెళ్లిళ్లు జరిగినట్లు అంచనా. ఈ సీజన్లో దాదాపుగా నాలుగు లక్షల కోట్ల రూపాయల వ్యాపారం జరిగింది. డెస్టినేషన్ వెడ్డింగ్స్ అనే కాకుండా మన దేశంలో జరుగుతున్న పెళ్లిళ్లు కూడా ఖరీదైపోయాయి. అందుకే వెడ్డింగ్ ప్లానర్స్కి ఈ సీజన్లో విపరీతమైన డిమాండ్ ఉంటోంది. ఇక ఈవెంట్ మేనేజ్మెంట్ సంస్థలకు గిరాకీ భారీగానే ఉంటోంది. పెళ్లి అంటే ఏదో సాదాసీదాగా ఉండకూడదనే అభిప్రాయంతో పెళ్లికి వచ్చే అతిథులందరికీ జీవితాంతం గుర్తుండిపోవాలి అనే విధంగా భారీగా ఖర్చు చేస్తున్నారు. పెళ్లి కోసం ఖర్చుకి ఏమాత్రం వెనుకాడడం లేదు. ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణం ఉన్న జమ్మూ కాశ్మీర్లో వెడ్డింగ్ మార్కెట్ ఇంకా పెరగాలన్నదే కేంద్ర ప్రభుత్వం ఆకాంక్ష. అందుకే ప్రధాని మోదీ జమ్మూ కాశ్మీర్ని డెస్టినేషన్ వెడ్డింగ్కి హబ్గా మార్చాలని అనుకుంటున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో జమ్మూ కాశ్మీర్కి సంబంధించిన ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేసింది కేంద్ర ప్రభుత్వం. అప్పటి నుంచి ఇక్కడ పర్యాటక రంగంపై ఫోకస్ చేసింది. ఇన్నాళ్లు కశ్మీర్లో ఎలాంటి అభివృద్ధి కనిపించలేదని, ఇకపై ఆ పరిస్థితి ఉండదని చాలా ధీమాగా చెబుతోంది ప్రభుత్వం. పైగా కశ్మీర్ని ప్రపంచంలోని అత్యుత్తమ పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దేందుకు కట్టుబడి ఉన్నామని అంటోంది కేంద్రంలోని మోదీ ప్రభుత్వం. పెళ్లిళ్లకు జమ్మూ కాశ్మీర్నే ఎందుకు ఎంచుకోవాలనే డౌట్ రావచ్చు. ఎందుకంటే జమ్మూ కాశ్మీర్లో ప్రత్యేకంగా డెకరేషన్లు చేయాల్సిన అవసరం ఉండదు. ఎటు చూసినా అందమైన గుట్టలు, లోయలే కనిపిస్తాయి. సహజ సిద్ధంగానే అందంగా ఉండే ఈ ప్రాంతంలో పెళ్లి చేసుకోవాలని ఎవరికి మాత్రం ఉండదు. పైగా అక్కడి సంస్కృతి కూడా చాలా ప్రత్యేకమైంది. అందుకే మన దేశంలో పెళ్లి చేసుకోవాలనుకునే వాళ్ళలో కొంతమంది ఉదయ్పూర్ లాంటి ప్రాంతాలను ప్రిపేర్ చేస్తుంటే మరికొందరు మాత్రం కశ్మీర్ని ఎంచుకుంటున్నారు. ఈ ట్రెండ్కి తగ్గట్టుగానే ప్రభుత్వం ఇక్కడ ప్రత్యేక వసతులు కల్పిస్తోంది. ఇప్పటికే శ్రీనగర్లో రాయల్ స్ప్రింగ్ గోల్ఫ్ కోర్సును ఏర్పాటు చేసింది. వెడ్డింగ్ ప్లానర్స్ సంఖ్యని క్రమంగా పెంచుతోంది. ప్రస్తుతం ఉన్న లెక్కల ప్రకారం రెండేళ్లలో Kashmir లోయలో దాదాపు నూట యాభై డెస్టినేషన్ వెడ్డింగ్స్ జరిగాయి. అంతర్జాతీయ స్థాయిలో ఇక్కడ పెళ్లి చేసుకునేందుకు అన్ని సౌకర్యాలు అందుబాటులోకి వస్తున్నాయి. కోవిడ్ నుంచి కోలుకున్నాక చాలామంది కశ్మీర్లో వివాహ వేడుకలు జరుపుకునేందుకు ఆసక్తి చూపిస్తుండటంతో ఇక్కడ జరిగే పెళ్లిళ్ల సంఖ్య పెరిగింది. శ్రీనగర్లోని దాల్ లేక్ ఈ డెస్టినేషన్ వెడ్డింగ్స్కి కీలకంగా మారింది. ముఖ్యంగా ఇక్కడ ప్రీ వెడ్డింగ్ షూట్లు ఎక్కువగా జరుగుతున్నాయి. చుట్టూ మంచు పర్వతాలు, అందాల సరస్సు, అక్కడ ఫోటోలు, వీడియోలు తీసుకోవడం అంటే ఎవరికి మాత్రం సరదాగా ఉండదు. ఆ తర్వాత గుల్మర్గ్, పహల్గామ్, మొఘల్ గార్డెన్స్, సోనామార్గ్ లాంటి ప్రాంతాలు ప్రీ వెడ్డింగ్ షూట్స్కి స్పెషల్ అట్రాక్షన్గా నిలుస్తున్నాయి. డెస్టినేషన్ వెడ్డింగ్స్ విదేశాల్లో కాకుండా మన దేశంలోనే జరిగేలా కేంద్ర పర్యాటక శాఖ ఇప్పటికే చొరవ తీసుకుంది. India says I do wedding పేరిట ఓ క్యాంపెయిన్ని మొదలుపెట్టింది. రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో ఈ ప్రచారాన్ని ప్రారంభించింది. ఇందులో జమ్మూ కశ్మీర్కి ఎక్కువగా ప్రాధాన్యతను ఇచ్చింది. ముఖ్యంగా వేసవి కాలంలో ఇక్కడ ఎక్కువ పెళ్లిళ్లు జరిగేలా ప్రోత్సహిస్తోంది ప్రభుత్వం. ఈ పెళ్లిళ్ల కారణంగా స్థానికంగా వ్యాపారాలు కళకళలాడుతున్నాయి. వెడ్డింగ్ ప్లానర్స్ నుంచి డెకరేషన్ చేసే వాళ్ళ వరకు అందరికీ ఉపాధి లభిస్తోంది. టాక్సీ డ్రైవర్లు, హస్త కళాకారులు, పడవలు నడుపుకునే వాళ్ళు లబ్ధి పొందుతున్నారు. అయితే గతంలో కశ్మీర్లో పెళ్లిళ్లు చాలా సింపుల్గా జరిగేవి. కానీ ఇప్పుడు ఆ కల్చర్ పోయి అంతా గ్రాండ్గా జరుగుతున్నాయనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. స్థానిక సంస్కృతిని ఎక్కడ మర్చిపోతారో అన్న ఆందోళన కూడా నెలకొంది. వీటి సంగతి పక్కన పెడితే వెడ్ ఇన్ ఇండియా త్వరలోనే కశ్మీర్లో ఊపందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం అంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంటే అది సక్సెస్ కాకుండా ఉంటుందా అంటూ చర్చ జరుగుతోంది. ఇక నుంచి దేశంలోని ధనవంతులు, సెలబ్రిటీలు విదేశాలకు వెళ్లకుండా మన దేశంలోనే, అది కూడా jammu kashmir వంటి సహజ సిద్ధమైన అందమైన ప్రాంతంలో పెళ్లిళ్లు చేసుకునే వారి సంఖ్య పెరుగుతుందేమో చూడాలి.
Jammu Kashmir ను పర్యాటక ప్రాంతంగా మార్చడంతో పాటు వెడ్డింగ్ మార్కెట్ ఇంకా పెంచాలన్నదే కేంద్ర ప్రభుత్వ లక్ష్యం. డెస్టినేషన్ వెడ్డింగ్స్ విదేశాల్లోనే కాకుండా మన దేశంలోనే జరిగేలా కేంద్ర పర్యాటక శాఖ ఇప్పటికే చొరవ తీసుకుంటుండటంతో వెడ్ ఇన్ ఇండియా త్వరలోనే Kashmir కు ఊపందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి.